గైస్, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ తీసుకోబోతున్నాడా? అవును, విరాట్ కోహ్లీ అయితే తన రిటైర్మెంట్ గురించి అయితే మాట్లాడడం జరిగింది. Virat Kohli T twenty international matches నుంచి అయితే విరాట్ కోహ్లీ అయితే రిటైర్మెంట్ అయితే తీసుకోవడం జరిగింది. కానీ twenty twenty seven world cup వరకు విరాట్ కోహ్లీ అయితే వన్డే మ్యాచెస్ ఆడడం జరుగుతుంది. అలాగే టెస్ట్ మ్యాచ్లు కూడా ఆడడం జరుగుతుంది. మరి విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత మరి ఏం చేస్తాడంటే సేమ్ క్వశ్చన్ తన టీమ్మేట్ని కూడా అడగడం జరిగిందంట. సో విరాట్ కోహ్లీ అయితే రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ఎక్కువగా ట్రావెలింగ్ అయితే చేయడం జరుగుతుందంట. అలాగే విరాట్ కోహ్లీ తన ఇన్ని సంవత్సరాల కెరియర్ గురించి మాట్లాడుతూ, నా కెరియర్లో ఇప్పటివరకు నేను నాలుగు ఐసీసీ టైటిల్స్ అయితే సాధించడం జరిగింది. అండ్ ఎవరైతే తన కెరియర్ బిగినింగ్ నుంచి ఇప్పటి వరకు తనని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ విరాట్ కోహ్లీ అయితే thanks చెప్పడం జరిగింది. ఎవరైతే మన విరాట్ కోహ్లీ ఇంకా రోహిత్ శర్మ లేకుండా మ్యాచ్లు చూడడం అనేది ఊహించుకోవడానికే కొద్దిగా కష్టంగా ఉంటుంది. రోహిత్ శర్మ ఇండియన్ ప్లేయర్స్ గురించి ఒక గ్రేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రీసెంట్ గా మనం రెండు ఐసీసీ ట్రోఫీలను అయితే గెలవడం జరిగింది. ఒక twenty twenty four T twenty world cup ని, అలాగే రీసెంట్ గా ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించిన టైటిల్స్ అయితే మనం గెలవడం జరిగింది. ఛాంపియన్ ట్రోఫీ తర్వాత రోహిత్ శర్మది ఒక ఇంటర్వ్యూ అయితే రావడం జరిగింది. ఇంటర్వ్యూలో రోహిత్ శర్మ ఇండియన్ ప్లేయర్స్ గురించి ఏం చెప్పాడంటే, two thousand fifteen I C C world cup లో సెమీఫైనల్లో ఓడిపోవడం, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా సెమీఫైనల్ ఓడిపోవడం, అలాగే రెండు వేల ఇరవై మూడులో వరల్డ్ కప్ ఫైనల్ ఓడిపోవడం. సో ఇలా back to back main matches ఓడిపోయిన తర్వాత టీమ్ ఇండియాలో ఎలాంటి మార్పు రావడం జరిగింది, ఈ రోజు ఇంత అద్భుతమైన విధంగా పర్ఫార్మెన్స్ చేయడం జరుగుతుంది అన్న విషయం గురించి రోహిత్ శర్మ అయితే మాట్లాడడం జరిగింది. సో టీం మొత్తం కూడా డ్రెస్సింగ్ రూమ్ లో ఈ విషయం గురించి పదే పదే మాట్లాడుకోవడం జరిగిందంటే, ప్రతి పెద్ద మ్యాచ్ లో కూడా మేము క్లోజ్ వరకు వచ్చి క్లోజ్ లో తిరిగి వెనక్కి రావడం జరుగుతుంది అనే విషయం గురించి, అప్పుడు ఎలాంటి తప్పులు చేస్తున్నాం అనే విషయం గురించి టీంతో అయితే డిస్కస్ చేసుకోవడం జరిగిందంట. సో రెండు వేల పదిహేనులో ఐసీసీ వరల్డ్ కప్ ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ ఆడుతున్నప్పుడు ఆ మ్యాచ్లో మేము చాలా మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. అలాగే రెండు వేల పదహారులో రెండు వేల పదిహేడులో కూడా మ్యాచెస్లో మేము మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో కూడా స్టార్టింగ్ తొమ్మిది మ్యాచ్లు అయితే మేము కంటిన్యూగా గెలవడం జరిగింది. అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే మేము ఇవ్వడం జరిగింది. కానీ లాస్ట్ ఫైనల్ మ్యాచ్లో అయితే మేమైతే ఓడిపోవడం జరిగింది. సో దాని తర్వాత ఇండియా టీంకి సంబంధించిన మైండ్ సెట్ అనేది చేంజ్ కావడం జరిగింది. ఈ ప్లేయర్ కూడా తన ఇండివిజువల్ రికార్డ్ కోసం కాకుండా, సెంచరీ కాకుండా, ఫిఫ్టీ కాకుండా, ఫైవ్ వికెట్స్ కోసం కాకుండా టీం కోసం అయితే ఆడడం జరుగుతుంది. అసలు మనం మ్యాచెస్ ఓడిపోతుంటే మనం ఇండివిజువల్గా ఎన్ని రికార్డ్స్ చేసి ఏం లాభం ఉంది అని చెప్పి రోహిత్ శర్మ అయితే ఆన్సర్ ఇవ్వడం జరిగింది. దీని గురించి రోహిత్ శర్మ ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్లో నేను ఐదు సెంచరీలు గెలవడం జరిగింది, కానీ ట్రోఫీ గెలవలేకపోయాం. సో ఏం లాభం అని చెప్పి రోహిత్ శర్మ అయితే చెప్పడం జరిగింది. క్రికెట్ అనేది ఒక టీమ్ స్పోర్ట్ అని చెప్పి, అసలైన ఆనందం అనేది ఛాంపియన్ ట్రోఫీ గెలిచినప్పుడు ఉందని చెప్పి, ఇండివిజువల్ రికార్డ్ చేసినప్పుడు కాదని చెప్పి రోహిత్ శర్మ అయితే ఆన్సర్ ఇవ్వడం జరిగింది. సో ఇదే విషయం మీద టీం మొత్తం డ్రెస్సింగ్ రూమ్ లో పదే పదే మాట్లాడుకునే వాళ్ళమని చెప్పి రోహిత్ శర్మ అయితే ఆన్సర్ ఇవ్వడం జరిగింది. గైస్, వరుణ్ చక్రవర్తి తన కెరియర్లో జరిగిన ఒక షాకింగ్ ఇన్సిడెంట్ గురించి అయితే చెప్పడం జరిగింది. T twenty world cup twenty twenty వన్లో వరుణ్ చక్రవర్తి కూడా ఇండియన్ టీంలో ఆడడం జరిగింది. అన్ఫార్చునేట్లీ వరుణ్ చక్రవర్తి ఆ సిరీస్లో మూడు మ్యాచ్లు ఆడి ఒక్క వికెట్ కూడా తీసుకోలేకపోయాడు. ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి చాలా రోజులు అయితే ఇండియన్ టీంలో కనిపించడం జరగలేదు. కానీ ఇప్పుడు అద్భుతమైన కంబ్యాక్ అయితే అతనైతే ఇవ్వడం జరిగింది. వరుణ్ చక్రవర్తి ఇప్పుడు చాలా సాలిడ్ కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఛాంపియన్ ట్రోఫీలో ఇండియన్ తరపున ఎక్కువ వికెట్లు తీసుకున్న ప్లేయర్గా అయితే తన పేరునైతే నమోదు చేసుకోవడం జరిగింది. అలాగే వరుణ్ చక్రవర్తి రీసెంట్గా ఆస్ట్రేలియా సిరీస్లో అలాగే సౌత్ ఆఫ్రికా సిరీస్లో అలాగే ఛాంపియన్ ట్రోఫీలో కూడా అద్భుతమైన సాలిడ్ కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. రీసెంట్ గా వరుణ్ చక్రవర్తిది ఒక ఇంటర్వ్యూ అయితే రావడం జరిగింది. ఇంటర్వ్యూలో ఒక షాకింగ్ న్యూస్ అయితే అతనైతే రివీల్ చేయడం జరిగింది. T twenty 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 one World Cup ఓడిపోయిన తర్వాత వరుణ్ చక్రవర్తికి చాలా థ్రెట్ కాల్స్ అయితే రావడం జరిగిందంట. అండ్ వాళ్ళందరూ చెప్పడం జరిగింది, నువ్వు ఇండియా మాత్రం రావద్దు అని చెప్పి వాళ్ళైతే వార్నింగ్ ఇచ్చేవాళ్ళంట. అండ్ కొన్నిసార్లు ఎలాంటి సిచ్యువేషన్ ఏర్పడిందంటే నేను నా ఇంటికి వెళ్ళడానికి కూడా తప్పించుకుని వెళ్ళేవాడిని. ఎప్పుడైనా ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు కూడా చాలా మంది బైక్స్ పైన అయితే నన్ను ఫాలో అవుతూ ఉండేవాళ్ళని వరుణ్ చక్రవర్తి అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడైతే ఫ్యాన్స్ నన్ను చాలా బాగా సపోర్ట్ చేయడం జరుగుతుందని చెప్పి ఇండియన్ ఫ్యాన్స్ చాలా ఎమోషనల్ అని చెప్పి వరుణ్ చక్రవర్తి అయితే చెప్పడం జరిగింది. ఇక జాష్ హేజిల్వుడ్ విరాట్ కోహ్లీ గురించి ఒక క్రేజీ ఎక్స్పీరియన్స్ గురించి అయితే చెప్పడం జరిగింది. జాష్ హేజిల్వుడ్ విరాట్ కోహ్లీతో కలిసి ఆర్సీబీ టీంలోకి ఆడడం జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. రీసెంట్ గా హేజిల్వుడ్ కి ఒక పోడ్కాస్ట్ లో ఐపీఎల్ లో మీరు ఎక్స్పీరియన్స్ చేసిన క్రేజీ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి అని చెప్పినప్పుడు, లాస్ట్ టూ ఇయర్స్ నేను ఆర్సీబీ టీంలో ఆడడం జరిగింది, అది కూడా విరాట్ కోహ్లీతో. ఒక రోజు మార్నింగ్ విరాట్ కోహ్లీతో కలిసి మేము తినడానికి వెళ్తున్నాం, అప్పుడు లిఫ్ట్ లో ఉన్నాం. సో ఒక్కసారి లిఫ్ట్ డోర్ ఓపెన్ కాగానే అక్కడ ఉన్న ఫ్యాన్స్ అందరూ కూడా విరాట్ కోహ్లీని గుర్తుపట్టి అతని దగ్గరికి పరిగెత్తుకు రావడం జరిగింది. దాదాపు ఫిఫ్టీకి పైగా పీపుల్స్ అయితే అక్కడ ఉండడం జరిగింది. దీనికోసం సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఒక సర్కిల్ ని క్రియేట్ చేసి విరాట్ కోహ్లీని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. నేనైతే చాలా సీదాగా అయితే వెళ్ళిపోవడం జరిగింది, నన్ను అయితే ఎవరు గుర్తుపట్టలేదు. కానీ ఇలాంటి సిచ్యువేషన్ డైలీ జరిగేదని చెప్పి హాజిల్వుడ్ అయితే చెప్పడం జరిగింది. Guys two thousand twenty five I P L team సంబంధించి క్యాప్టెన్స్ లిస్ట్ అనేది బయటికి రావడం జరిగింది. ఇప్పటి వరకు ఒక డీసీ మాత్రమే పెండింగ్ ఉండేది, కానీ అఫీషియల్గా ఆ డీసీ అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అక్షర్ పటేల్ అయితే తమ టీంని అయితే లీడ్ చేయబోతున్నారని చెప్పి. సో సార్ ఐపీఎల్ టీం సంబంధించిన క్యాప్టెన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఢిల్లీ క్యాపిటల్స్కి అక్షర్ పటేల్ అయితే కెప్టెన్గా వ్యవహరించడం జరుగుతుంది. అలాగే ఎస్ఆర్హెచ్ కెప్టెన్ వచ్చేసి ప్యాట్ కమిన్స్, అలాగే పంజాబ్ కింగ్స్ కెప్టెన్ వచ్చేసి శ్రేయస్ అయ్యర్, అలాగే ఎంఐ కెప్టెన్ వచ్చేసి హార్దిక్ పాండ్యా, ఎల్ఎస్జీ కెప్టెన్ వచ్చేసి రిషబ్ పంత్, అలాగే గుజరాత్ కెప్టెన్ వచ్చేసి శుభ్మన్ గిల్, అలాగే ఆర్ఆర్ కెప్టెన్ వచ్చేసి సంజు శాంసన్, అలాగే ఆర్సీబీ కెప్టెన్ వచ్చేసి రజత్ పటిదార్, అలాగే సిఎస్కే కెప్టెన్ వచ్చేసి రుతురాజ్ గైక్వాడ్, అలాగే కేకేఆర్ కెప్టెన్ వచ్చేసి రహానే. అలాగే ఈసారి ఐపీఎల్లో ఒక ఎస్ఆర్హెచ్ మినహా మిగతా అన్ని టీమ్స్ కూడా ఇండియన్స్ అయితే కెప్టెన్గా సారథ్యం తీసుకోవడం జరిగింది. గైస్ పాకిస్తానీ క్రికెట్ ప్లేయర్స్కి అయితే చాలా బ్యాడ్గా అయితే ట్రోల్ చేయడం జరుగుతుంది. అసలు అసలు విషయం ఏంటంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది హండ్రెడ్ లీగ్ గురించి. ఇది యునైటెడ్ కింగ్డమ్కి సంబంధించిన హండ్రెడ్ లీగ్. అంటే హండ్రెడ్ లీగ్ అంటే ఇందులో కేవలం ట్వంటీ ఓవర్స్ ఉండవు, కేవలం హండ్రెడ్ బాల్స్ మాత్రమే ఆడడం జరుగుతుంది. ఇందులో కూడా సేమ్ ఐపీఎల్ లాగానే కొంతమంది ప్లేయర్స్ అయితే రిటర్న్ చేసుకోవడం జరుగుతుంది. అలా ఇంకొంతమందిని డొమెస్టిక్ క్రికెట్ నుంచి అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే పాకిస్తాన్ నుంచి ఈ లీగ్ కోసం దాదాపు నలభై ఐదు మంది ప్లేయర్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్న ఈ ఫార్టీ ఫైవ్ నెంబర్స్ లో ఏ ఒక్క ప్లేయర్ ని కూడా సెలెక్ట్ చేయడం జరగలేదు. సో దీనిపైన సోషల్ మీడియాలో పాకిస్తానీ ప్లేయర్ల మీద చాలా ట్రోలింగ్ అయితే జరగడం జరుగుతుంది. మరి ఇంతమంది పాకిస్తానీ ప్లేయర్లలో ఏ ఒక్క ప్లేయర్ కూడా సెలెక్ట్ చేసుకోలేదంటే దీనిపైన రీజన్ ఏముండొచ్చు అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఫైనల్ గా స్పోర్ట్స్ సంబంధించిన డైలీ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.